Hi viewers, మన PawanKalyan ముందు జగన్మోహన్ రెడ్డి అసలు ఏ మాత్రం సరిపోడు అండ్ PawanKalyan యొక్క స్థాయికి ఏ రోజు చేరలేడని నేను అంట. ఏ రకంగా? ఎథిక్స్, మోరల్స్ అండ్ సింపుల్గా చెప్పాలంటే అకౌంటబిలిటీ, జవాబుదారీతనం. ప్రభుత్వం నుంచి తను తీసుకున్న ప్రతి పైసా కూడా నేను లెక్క చెప్తాను అన్నట్టుగా నా మనస్సాక్షి నాకు చెప్పింది, నాకు అందుకే నేను శాలరీ తీసుకుంటాను అన్నాడు. బట్ అలా సిచ్యువేషన్ చూసి ఇంక వద్దని చెప్పేసి PawanKalyan చెప్పాడు. అదే జగన్మోహన్ రెడ్డి రూపాయి శాలరీ తీసుకుంటానని చెప్పేసి కోట్లు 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 సెక్యూరిటీ కంటే, సలహాదారుల కంటే, ఎలికలు పడతాను కంటే, పెగ్ పఫ్లు అంటే గొర్రె వాడేశాడు. కోట్లు కోట్లు చిల్లర ఖర్చు పెట్టి ఖర్చు పెట్టాడండి ఆ మనిషి. అండ్ మాటలు చెప్తాడు, చిల్లర డబ్బాలో డల్లా డబ్బాలుగా చిల్లర వేసి గలగల కొడతాడు, ఆ మాటలు చెప్తాడు, అది చప్పట్లు కొడతా ఉంటారు ఈ వైసీపీ బ్యాచ్. బట్ ఈరోజు PawanKalyan ఏం చేశాడండి, ఎనభై ఐదు లక్షల వర్త్ ప్రభుత్వం నుంచి కేటాయింపులు జరిగి. ఆయన పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, తర్వాత పర్యావరణం, అటవీ శాఖ, సైన్స్ అండ్ టెక్నాలజీకి అన్నిటి మినిస్టర్ అయ్యా బాబు, దాన్ని కనీస సౌకర్యాలు కల్పించకపోతే ఎట్లా అని డబ్బు కేటాయించారు. అది ఇంకా వైసీపీలకు తెలిసి నానా హడావుడి చేయడం మొదలెట్టారు, అంత డబ్బా ఇంత డబ్బా అద్దని ఇదని. PawanKalyan ఒకటే అన్నాడు, చంద్రబాబు గారు విలాసవంతమైన భవనాన్ని నాకు కేటాయించిన ధన్యవాదాలు, ఆఫీసులో అన్నీ ఉండాలని చెప్పేసి డబ్బులు కూడా శాంక్షన్ చేసిన ధన్యవాదాలు, కానీ వద్దు సార్, నేను మంగళగిరిలో ఉన్నటువంటి నా ఇల్లు ఉంది కదా, ప్రజెంట్ టెంపరీగా ఉంటాను, అదే ఇక నుంచి క్యాంప్ ఆఫీస్ అండి అన్నాడు. సో గవర్నర్పేటలో నీటిపారుదల శాఖ ఆ ప్రాంగణంలో ఉన్నటువంటి క్యాంప్ ఆఫీస్ ఏదైతే ఉందో PawanKalyanది, అది క్లోజింగ్, ఇప్పుడు లేదు. మంగళగిరిలో PawanKalyan ఇల్లు ఉంది చూసారా, అదే ఇక నుంచి PawanKalyan యొక్క క్యాంప్ ఆఫీస్. జనసేన వాళ్ళు ఐదు అంతస్తుల బిల్డింగ్ కడుతున్నారు పెద్దది, అందులో ఫస్ట్ రెండు ఫ్లోర్లు ఉన్నాయి కదా, ఎంత లేదు అంతవరకు అది కంప్లీట్ చేసి ఇక దానిలోనే PawanKalyan యొక్క క్యాంప్ ఆఫీస్ కూడా పెట్టబోతూ ఉన్నారు. దానికి కొంచెం టైం పట్టేలా ఉంది. సో వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఏంటి, PawanKalyan అనబడే వ్యక్తి తన మనస్సాక్షితో పనిచేస్తాడు, తన కన్సైన్స్ ఏ చెప్తే దాన్ని క్రాస్ చేస్తాడని అడిగేస్తాడు, అంతే తప్ప ఆ మాట కదా అనేద్దాంలే అంటూ జగన్లాగా చేయడు. జగన్లాగా కోట్లు కోట్లు ఖర్చు పెట్టించుకుంటూ నేను పేద సీఎం నన్ను లేదన్నప్పుడు నేను రూపాయి తీసుకున్న సీఎం సొల్లు కబుర్లు చెప్పట్లా. వీడి కండిషన్ మీకు అర్థమైందా? జగన్ టాపిక్ వద్దు వద్దు అనుకున్నా కానీ పదే పదే వాళ్ళు చేసిన దిక్కుమలైనటువంటి కామెంట్స్కి సమాధానం చెప్పాల్సి వచ్చిన మూమెంట్లో యువతల మనుషులు చేసిన గొప్పతనాన్ని వివరించే విషయంలో రాక తప్పడం లేదు, ఆ పేరు కానీ ఆ మనిషి ఇది కానీ. ఇప్పుడు విషయం ఏంటి, PawanKalyan జలవనరుల శాఖ క్యాంప్ ఆఫీస్ వద్దనుకున్నాడు, కేటాయింపులు ఏవి వద్దనుకున్నాడు, సింపుల్గా తన ఇంటినే క్యాంప్ ఆఫీస్ మార్చేశాడు. సిగ్గు తెచ్చుకోవాలి వైసీపీ వాళ్ళు ఈ PawanKalyan చూసి. అతను సినిమాల ద్వారా వచ్చే డబ్బు తప్ప వేరే డబ్బు రాదురా నాన్న ఇటు నుంచి కూడా. వాళ్ళ పార్టీ దగ్గర ఫండ్స్ భయంకరంగా ఏం లేవు. ఇప్పుడు PawanKalyan వచ్చేసి మరలా సీఎం రిలీఫ్ ఫండ్కి మొన్న ఎన్ని కోట్లు ఇచ్చాడు? ఆరు కోట్లు. మీ జగన్ రూపాయిని ఇచ్చాడా? కోటి ఇస్తానాడు, ఇంతవరకు ఇవ్వాలా, పావలా కూడా ఇవ్వాలా.
సో నేర్చుకోండి. PawanKalyan వ్యక్తి మీద మీరు ఏదన్నా బురదలని చూస్తే అది మిమ్మల్ని ఏకం పాత్రను తొక్కేసిద్ది. ఆయన మీద ఏదన్నా గుడ్డ కాల్చి మీదద్దని చూస్తే అది కాస్త మిమ్మల్ని దహించి వేసిద్ది. సో ఇప్పటికైనా పద్ధతిగా ఉన్నట్టు నేర్చుకోండి. అండ్ జరుగుతున్నది ప్రజా పరిపాలన అని చెప్పేసి తెలుసుకొని, జగన్మోహన్ రెడ్డి పరిపాలన అంటే అది విధ్వంసకర పాలన అని తెలుసుకొని ఇప్పుడైనా వైసీపీ నుంచి ముందు బయటపడండి. లేదురా బాబు మేము మేము పరంపరం అన్నట్టు మేమేం రాక్షసులు మేమంతా ఒకటే అనుకుంటారా, మీ నుంచి మేము జాగ్రత్తగా ఉంటాం.